హల్లెలూయా. దేవుని నామానికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, మరి మూడవ నీతిమంతుని విషయంలో ఖచ్చితంగా కాబట్టి సౌలులాగా సౌలు పౌలుగా ఎలా మారిండో అలాంటిగా మారి మారుతాడని ఇంతకుముందు మనం చూసినాం కదా. అయితే ఇందులో మూడు రకాల మంది ఉంటారు. పౌలులాగా మారిన నీతిమంతుడు, మరి ఆయన నీతి బలంగా ఉంటాడు దేవుని లోపల. ఇక ఇంకొక ఇంకో రెండు రకాలు రెండు రకాలు ఎలాంటివి అంటే, మరి దేవుని దేవుడు దర్శించిన కానీ అప్పటి మందమే ఒప్పుకొని ఇడిసబెట్టినట్టు ఇడిసబెడతారు, కానీ మళ్ళా దాంట్లోనే మునిగి తేలినట్టుగా ఆ లోకంలో ఆ యొక్క చెడు గుణములు, తలంపులు, ఆలోచనలు మరవలేక, ఆ రుచిని మరవలేక ఇటు కొంచెం అటు కొంచెం ఇటు కొంచెం అటు కొంచెం ఉంటా ఉంటారు. గోడ మీది పిల్లిలాగా పూర్తిగా లోకంలో ఉండరు, పూర్తిగా ఆశలు వదుకో వదులుకోరు, దురాశలు, దుర దురుద్దేశాలు, దురు మన చెడు మాటలు, క్రియలు నోటికొచ్చిందల్లా పోనీయరు. మరి ఆ గోడ మీద పిల్లిలాగా పిల్లిలాగా ఉంటారు. పూర్తిగా దేవుని కొరకు జీవించరు. ఒకవేళ లోకంలో పూర్తిగా కలిస్తే నాకు ఏమవుతుందో, ఏ రోగం వస్తుందో, ఏ బాధ పెట్టి మళ్ళీ నన్ను బాధ పెడతాడో దేవుడు అని ఏం చేస్తాడంటే వాళ్ళు ఎటు కాకుండా జీవిస్తూ ఉంటారు కొంతమంది. ఇక కొంతమంది ఏమో రోగం కొరకు, సమస్య కొరకు నమ్ముకుంటారు. సమస్య కొరకే ఉంటారు దేవుని లోపల, కానీ దేవుని కొరకు గొప్ప కార్యాలు చేయరు, సాక్షిగా నిలబడరు, దేవుని కొరకు త్యాగం చెయ్యరు. అంటే నేను ఒకవేళ ఇడిసబెడితే నా రోగము మళ్ళీ వస్తుందేమో, మళ్ళీ వస్తుంది కాబట్టి నేను ఖచ్చితంగా ఇంట్లోనే ఉండాలి. ఇంట్లో ఉండకుంటే మరి దేవుడు నన్ను ఊకుండడు, నాకేదో మళ్ళీ కీడు చేస్తాడు అన్న ఉద్దేశంతో ఏం చేస్తారంటే వాళ్ళు ఏం చేస్తారంటే దేవునిలోనే ఉంటారు, నమ్మకంగా మాత్రం ఉంటారు. ఇంకొక ఫస్ట్ ఏమో మనిషి ఏమో ఏం చేస్తారంటే గోడ మీద పిల్లిలాగా లోకల కోరికలన్నీ నెరవేర్చుకుంటాడు, అన్నీ నెరవేరుస్తాడు, అటు ఉంటాడు ఇటు ఉంటాడు, పూర్తిగా మళ్ళీ ఆదివారం నాడు గుడికి వస్తాడు, ఇడిసబెట్టాడు, పట్టుకోడు. ఇక ఇంకొక ఆయన ఏం చేస్తాడంటే ఖచ్చితంగా చెడు గుణాలన్నీ మార్చుకుంటాడు, మార్చుకుంటాడు కానీ రోగం కొరకే. ఇడిసబెడితే మళ్ళా పరిశానలు వస్తాయి. ఈడికే రెండు మూడు సార్లు ఇడిసబెట్టిన, రెండు మూడు సార్లు ఇడిసబెడితే నాకు ఎన్నో పరిశానలు వచ్చినాయి, ఎంతో లాస్ అయినా, ఎంతో రోగం వచ్చింది, బాధ వచ్చింది.
ఇక దేవునిలోనే ఉంటా, ఏమన్నా కానీ అని దేవునిలోనే ఉంటాడు. కానీ దేవుని కొరకు పనులు చేయడు. ఒక రోగం కోసం మాత్రమే, ఆయన క్షేమంగా ఉండాలని ఉద్దేశంతో మాత్రమే దేవునిలో ఉంటాడు. కానీ దేవుని కొరకు నేను ఏదైనా నేను త్యాగం చేస్తా, నేను పనులు చేస్తా, దేవునిలో ముందుకు నడుస్తా అన్న ఉద్దేశము ఆలోచన మాత్రం ఉండదు. హల్లెలూయా. అలాంటి వారు ఉంటారు. మనం అలాంటిగా ఉండకుండా దేవుని కొరకు ప్రాణత్యాగం చేసే బిడ్డలుగా మనం ఉండాలి. దేవుని పని కొరకు, దేవుని ఉద్దేశం నెరవేర్చుట కొరకు ముందుకు నడిచే బిడ్డలుగా మనం ఉండాలి. అలాంటివి ఉన్నప్పుడే దేవుడు మెచ్చుకుంటాడు, హత్తుకుంటాడు. నిజమైన నీతి సౌలులాగా, సౌలు పౌలుగా మారినగా అలాంటిగా మనం ఉండాలి. కొద్ది మాటలు దేవుడు దీవించునుగాక. ఆమెన్, ఆమెన్.